నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలోని ప్రైవేట్ వెంచర్లో మండల కేంద్రానికి కొంతమంది యువకులు గంజాయి సేవిస్తున్న క్రమంలో నమోదైన సమాచారంతో ఎస్ఐ బి నరేష్ తన సిబ్బందితో మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఐదుగురు యువకులు గంజాయితో పట్టుబడ్డారు. నాగర్ కర్నూలుకు సంబంధించిన నలుగురు యువకులు హైదరాబాద్ ధూల్పేటలోని ఆకాశ్ సింగ్ అనే వ్యక్తి నుంచి గంజాయి కొనుగోలు చేసి వివిధ గ్రామాలకు అధిక రేట్లకు సరఫరా చేస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. పోలీసుల రైడ్లో ఐదుగురు గంజాయి ముఠాను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నూట ముప్పై గ్రాముల గంజాయిని, ఒక స్కూటీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే వారి వద్ద నుంచి మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ బుర్రి శ్రీనివాసులు మీడియా ద్వారా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు సీఐ అశోక్ రెడ్డి, తెలకపల్లి పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మధ్యాహ్న సమయంలో కొంత సమాచారం వచ్చింది మాకు. ఏమనంటే మన తెలకపల్లి గ్రా మండలం తెలకపల్లి శివారులో ఇరుగింటి విజయుడి యొక్క ఈ ఓపెన్ వెంచర్ వెంచర్ చేసినటువంటి ఓపెన్ ప్లేస్లో కొంతమంది వ్యక్తులు గంజాయి సేవిస్తున్నారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఎస్ఐ గారు అదేవిధంగా మా తెలకపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది పోయి రైడ్ చేసి ఒక ఐదుగురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా గంజాయి సేవిస్తూ దొరికినారు. వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళని విచారణ చేస్తే విచారణ చేసి వాళ్ళ దగ్గర చెక్ చేస్తే సుమారు నూట ముప్పై ఎనిమిది గ్రాముల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, తర్వాత ఒక స్కూటీ, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీటన్నిటి కూడా సీజ్ చేయడం జరిగింది. మరి మీకు ఈ గంజాయి ఎవరి దగ్గర నుంచి వచ్చిందని చెప్పేసి విచారణ చేసినప్పుడు రేణుకుమార్ అనేటటువంటి వ్యక్తి, మన నాగర్ కర్నూలుకు చెందినటువంటి రేణుకుమారు, అతని యొక్క మిత్రులు ఒక ముగ్గురు వ్యక్తులు, సందీపు, విశ్వాస్, తర్వాత వంశీ అనే వాళ్ళు ఈ గంజాయి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి నాగర్ కర్నూలు అమ్ముతుంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నామని కన్ఫెస్ చేయడం జరిగింది. అయితే కన్ఫెస్ చేసిరు. ఇప్పుడు ఈ నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రేణుకుమారు, సందీపు, విశ్వాసు, వంశీ, ఆల్రెడీ ఈ నలుగురిని కూడా మేము ఇరవై ఆరో తారీఖు రోజు ఈ నెల ఇరవై అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు రోజు ఇరవై ఆరో తారీఖు రోజు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో. మరి వీళ్ళని ఈరోజు ఈ వీళ్ళని కూడా కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మేము ప్రాపర్గా ఒక సిస్టమేటిక్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇవన్నీ కూడా సీజ్ చేసి మరి వీళ్ళని ఈ నలుగురు నలుగురు వ్యక్తులు మేజర్లు ఉన్నారు. దీంట్లో ఒక బాబు మైనర్ బాబు ఉన్నాడు. ఆ మైనర్ బాబు పేరు మేము చెప్పకూడదు. బట్ ఈ నలుగురు అయితే గుంపాల గణేష్, తర్వాత అఖిల్, తర్వాత రాసాల నారాయణ అలియాస్ నరేష్, తర్వాత గుగ్గిళ్ళ చరణ్ అనేటటువంటి వాళ్ళు ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఈ మన మండల ప్రజలందరూ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ గంజాయి వల్ల యువత మొత్తం చెడు అలవాట్లకు లోనై తర్వాత వాళ్ళ యొక్క ఆరోగ్యము, శారీరక మానసిక స్థితి మొత్తం కూడా ఇదైపోతుంది. కాబట్టి యువత ఇటువంటి గంజాయికి కానీ మత్తు ఇతర మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా తమ శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి మంచి భవిష్యత్తును వాళ్ళు నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇటువంటి చెడు అలవాట్లకు లోను కావద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం.
సార్, గవర్నమెంట్ ఈగల్ టీమ్ అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేసింది కదా సార్ ఈ గాంజా పైన. మరి అది మన మా నరకల్ డిస్టిక్లో ఏమైనా ఇంప్లిమెంటేషన్ చేస్తారా?
ఇప్పుడు ఈగల్ టీం అంటే స్పెషల్గా ఏముండదు. ఈగల్ టీము మా దాంట్లోనే ఒకటి సపరేటు ఒక నలుగురు కానిస్టేబుల్ని పెట్టి దీని మీద క్లోజ్ మానిటరింగ్ చేయటం జరుగుతుంది. వాళ్ళు మానిటరింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కడైతే జరుగుతుంది ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతుంది అనేది మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాని మీద మేము రైడ్ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అది మన డిస్టిక్లో ఉందా సార్?
నేను ఈగల్ టీం అంటే స్పెషల్ ఏమి ఉండదు, మా స్పెషల్ టీం ఒకటి ఫామ్ చేస్తాం మఫ్టీలో.
సార్ చిన్న సార్ సార్ చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు ఆల్రెడీ నాగర్కర్నూలుకి చెందిన వాళ్ళు బిజినెస్ చేస్తారా ఏం సార్ వీళ్ళు?
వీళ్ళు ఈ ధూల్పేట నుంచి కొనుక్కొచ్చినారు గంజాయి.
సార్
ధూల్పేట నుంచి ఆకాష్ సింగ్ అనే తన దగ్గర ఈ నేను చెప్పిన కదా ఇంతకుముందు ఒక నలుగురు వ్యక్తులు ఇరవై ఆరో తారీఖు రోజు, అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు రోజు మేము అరెస్ట్ చేసినటువంటి నలుగురు.
అంటే వేరే కేసులో అరెస్ట్ చేసిందా ఎట్లా సార్?
అంటే వాళ్ళ దగ్గర రెడ్ హ్యాండెడ్గా సుమారు ఒక కేజీ వరకు గంజాయి దొరికింది.
నాగర్ కర్నూలు కేసు.
నాగర్ కర్నూలు దొరికితే ఒక లాడ్జిలో, తిరుమల లాడ్జి అని లాడ్జిలో దొరికితే వీళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర సుమారు ఒక కేజీ గంజాయి కూడా రికవర్ చేసినాం.
Sir sir
అయితే వీళ్ళందరూ కూడా ధూల్పేట, హైదరాబాద్ ధూల్పేట ఆకాష్ సింగ్ అతని దగ్గర పర్చేజ్ చేస్తున్నామని చెప్పారు. వీళ్ళు తెచ్చిన దాంట్లో వీళ్ళు కొంత భాగం కొనుక్కొని వచ్చి ఇక్కడ తాగుతున్నారు.
ఓకే. వీళ్ళు వీళ్ళంతా ఎక్కడ నిందితులు లోకలా సార్?
వీళ్ళు ఇక్కడ మన తెలకపల్లె,
హెడ్ క్వార్టరా మండల విలేజ్?
తెలకపల్లి అంటే తెలకపల్లి అంటే మీన్స్ తెలకపల్లి తాగుతుంటే పట్టుకున్నాం.
ఓకే.
ఈ గణేష్ అనే అతనేమో నాగర్ కర్నూలు టౌన్కు చెందిన అతను. తర్వాత మిగిలిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో తెలకపల్లి మండలానికి చెందినటువంటి వాళ్ళు.
ఓకే.
అఖిలు అలియాస్ చింటూ తెలకపల్లి విలేజ్, తర్వాత రాసాల నారాయణ అలియాస్ నరేష్ కూడా వట్టిపల్లి విలేజ్ ఆఫ్ తెలకపల్లి మండలం, తర్వాత గుగ్గిళ్ళ చరణ్ అనే అతను కూడా తెలకపల్లి.
ఇంకొక మైనర్
ఇంకొక బాబు మైనర్ ఉన్నాడు, పేరు డిస్క్లోజ్ చేయకూడదు.
ఓకే సార్, వీళ్ళని రిమాండ్ చేస్తారు ఈరోజు.
ఈరోజు మేము కోర్టుకు పంపిస్తున్నాం.
Sir good name sir?
ఎవరిది? నాదా?
Srinivas
Srinivas,
నా పేరు Srinivas.
Yadav.
Srinivas Srinivas కదా
Yadav
Burri Srinivas
D S Burri Srinivas D S P మా నార్కల్.
అదే D S P sir Ashok Reddy D S C I.
C I.
ప్రభుత్వం గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్ద నిర్మించడం కోసం చేస్తుంటే ఇది రోజు రోజుకు పెరుగుతున్నాయి. దీని మీద ఎటువంటి చర్యలు తెలియకపోవడం వల్ల చేస్తున్నారా, లేకపోతే కావాలని పిల్లలు దానికి అడిక్ట్ అయిపోతున్నారా అనేది?
ఇప్పుడు జనరల్గా ఏమున్నదంటే విలేజ్లల్లో తల్లిదండ్రులు పిల్లల మీద సరైనటువంటి నిఘా ఉంచకపోవడం ఒకటి. తర్వాత కొంతమంది ఎవరైతే చెడు అలవాట్లకు లోనైనారో వాళ్ళని చూసి ఆ ఈ చెడు అలవాట్లకు లోనైన వాళ్ళతో స్నేహ స్నేహం అంటారు కదా, సర్కిల్. ఇప్పుడు మనకు జనరల్గా ఎట్లుంటుందంటే మనం మనలో కొన్ని నెగిటివ్ అంటే మనకు కొన్ని అలవాట్లు ఉన్నప్పటికీ కూడా మన స్నేహం మంచోళ్ళతో చేసుకుంటే మనము మనకున్నటువంటి చెడు అలవాట్లన్నీ పోయి పోయి కూడా మనము మంచి వాళ్ళుగా మా మార్పు చెందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం మంచోళ్ళమైనప్పటికీ కూడా మన స్నేహితులు మన మన సరౌండింగ్ ఉన్నటువంటి స్నేహితులు ఎవరైతే ఉంటారో స్నేహితులు చెడ్డవాళ్ళు ఉన్నారనుకో, ఆ ప్రభావం మన మీద కూడా పడి మనం చెడు అలవాట్లకు లోనయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విద్యార్థి కానీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువత కూడా తన యొక్క స్నేహితులు మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ ఒకసారి బేరీజ్ చేసుకొని మంచి వాళ్ళతోని స్నేహం చేయటానికి ప్రయత్నం చేయాలి. చెడు స్నేహాలు ఏవైతే ఉంటాయో చెడు అలవాట్లకు లోనైన వాళ్ళు, తర్వాత చెడు ఈ వ్యసనాలకు బానిసైన వాళ్లకు కొంచెం దూరంగా ఉంటే వీళ్ళు కూడా పరివర్తన చెంది ఈ చెడు అలవాట్లకు బానిస కాకుండా ఉంటారు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మానిటర్ చేసుకోవాలి. వ్యవస్థలో ఇంకొకటి ఎక్కడైనా ఇటువంటి మత్తు పదార్థాలు కానీ లేకపోతే ఇంకేమన్నా కానీ ఉన్నాయన్నప్పుడు ఎవరైతే సొసైటీలో ఉన్నటువంటి యువత కానీ తర్వాత పెద్దలు కానీ గ్రామ పెద్దలు కానీ ఇమీడియట్గా మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే దాన్ని మేము కొంత కంట్రోల్ చేసి ఇటువంటి అన్నిటి కూడా పూర్తిగా నిర్మూలన చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతి పౌరుడు కూడా ఒక పోలీసు బాధ్యత కలిగినటువంటి ఒక పోలీసు వ్యవస్థ లేకపోతే సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ప్రవర్తించి పోలీస్ డిపార్ట్మెంట్కి సహాయ సహకారాలు ఇస్తే మేము కూడా దాన్ని పూర్తిగా నిర్మూలించడానికి కృషి చేస్తాం.
ఏమైనా సోషల్ యాక్టివిటీ చేస్తారా సార్ అవేర్నెస్ కొరకు?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు మొన్న అక్కడ పెట్టినాం మేము ఒకటి ప్రోగ్రాం, కొల్లాపూర్లో ఒకటి పెద్ద ప్రోగ్రాం పెట్టినాం మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ గంజాయి మీద పెద్ద ప్రోగ్రాం ఒకటి పెట్టినాం. As well as possible Nagarkurnool టౌన్లో కూడా ఒకటి పెడతాం. ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒకటి ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేస్తాం.
Thank you sir.
Thank you.